Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా పైన వచ్చేసి మనకైతే కీలకమైన అప్డేట్ అయితే వచ్చిందండి. ఈ రోజున శుక్రవారం రోజున మన తెలంగాణలో ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి, దాంతోపాటు మనకైతే ఈ అప్డేట్ ప్రకారంగా రైతు భరోసాలో ఎలాంటి మార్పులు అయితే చేస్తున్నారని చాలామంది రైతులు అయితే అడుగుతున్నారండి. నిన్న మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు ఏదైతే మీటింగ్లో అయితే చెప్పారో రైతు భరోసా పైన కీలక నిర్ణయం అయితే తీసుకుంటున్నామని, దాని గురించి వచ్చేసి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి అసలు మన తెలంగాణలో ఇప్పుడు దాకా రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఏ విధంగా జమ అయ్యి మనకైతే రావడం అయితే జరిగింది, ఇప్పుడు నుంచి ఏదైతే పెండింగ్ డబ్బులు అయితే ఉన్నాయో వాటి పరిస్థితి ఏంటంటే చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు. కాబట్టి ఈ రోజున శుక్రవారం రోజున మన తెలంగాణలో ఎంతమంది అయితే వస్తుంది వాటి గురించి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియో అనేది కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మీరైతే మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ఆల్ పెట్టి ట్యాప్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా ఈ పథకాన్ని ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో వచ్చిన తర్వాత దాదాపు సంవత్సరంన్నర దాటిన తర్వాత వచ్చేసి అధికారంలో వచ్చిన తర్వాత మనకైతే ఈ పథకం అయితే ప్రారంభించడం అయితే జరిగిందండి. అలా ఇది కూడా మనకైతే ఎలా అంటే గతంలో 7,500 రూపాయలు కాస్త ఇప్పుడు 6,000 రూపాయలు మాత్రం చేయడం అయితే జరిగింది ఒక పంటకి. అంటే రెండు పంటలకు మొత్తంగా కలిపి ఒక 3,000 రూపాయలు లాస్ చేస్తూ మనకైతే ఎకరానికి 12,000 రూపాయల చొప్పున వచ్చేసి కాంగ్రెస్ గవర్నమెంట్ ఇవ్వడానికి అయితే మంచి నిర్ణయం అయితే తీసుకోవచ్చు అనుకోవచ్చు. ఎందుకంటే గతంలో 10,000 ఇస్తే ఈసారి వచ్చేసి మనకైతే 12,000 రూపాయలు అయితే వస్తుంది. కాబట్టి ఇది ఒక మంచి శుభవార్త అనుకోవచ్చు. మన తెలంగాణలో ఇప్పటివరకు అయితే 6 ఎకరాలు కలిగిన రైతులకైతే నిజంగానే మనకైతే నిన్నటి వరకు అయితే డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. సో నిన్నటి నుంచి వచ్చేసి కొంతమందికి అయితే మళ్ళీ ఆపడం అయితే జరిగింది. కాబట్టి ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఏ విధంగా రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి వాటి గురించి కూడా మనం మాట్లాడడం అయితే జరిగిందండి. ఈ పథకం ప్రారంభించి మనకైతే జనవరి 26వ తారీఖు 2025 తారీఖున వచ్చేసి 2025లో ఈ పథకం అయితే ప్రారంభించడం అయితే జరిగింది. దీనికి సంబంధించిన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు, అలాగే ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు కూడా ఈ పథకాన్ని అయితే ప్రారంభించారండి. యాసంగి సీజన్ నుంచి మాత్రమే మనకైతే డబ్బులు అయితే రావడం అయితే జరిగింది కదా. ఇప్పుడు దాకా మనకైతే మార్చి నెల వరకు అయితే దాదాపుగా 4 ఎకరాల లోపు ఉన్న వారికి మాత్రమే ఎకరానికి 6,000 రూపాయల చొప్పున వచ్చేసి జమ చేయడం అయితే జరిగింది. వాటిపైన ఉన్న వారికి ఏమైతే మొన్న మే 25వ తారీఖు నుంచి కొంతవరకు అయితే రైతుల ఖాతాలో డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. హామీ ఇచ్చిన విధంగానే ఒక్కొక్క రైతుకు వచ్చేసి ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున 6 ఎకరాలు అంటే 36,000 రూపాయల వరకు అయితే వస్తుంది. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తాయండి. మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరైతే మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆలో పెట్టి ట్యాప్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరపున మీరైతే పొందడానికి అయితే ఉంటుంది. కాబట్టి వీడియోని కొంచెం ఎండ్ వరకు చూసేయండి, ఓకేనా?